బంగ్లాదేశ్కి దెబ్బ మీద దెబ్బ, ఒక దెబ్బ కాదు, ఒక షాక్ కాదు. షాకులే అనుకుంటే ఇప్పుడు దెబ్బలు కూడా పడుతున్నాయి. T20 world కప్లో నిష్క్రమించడం అంటే మేము ఆడమని చెప్పేసిన తర్వాత ఐసీసీతో గొడవలు ఇవన్నీ అయిపోయినాయి. సరేలే, T20 world cup కోల్పోతే ఇప్పుడు 225, 230 కోట్ల రూపాయలు నష్టం బంగ్లాదేశ్కి. అంటే ఇంచుమించు అది బంగ్లా టాకాలో చూసుకున్నట్లయితే 500 కోట్ల వరకు నష్టం వాళ్ళకి. లోపల ఏమొచ్చేసి మదన పడిపోతున్నారు, బయటికి ఏమొచ్చేసి మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. కానీ ఇక్కడ క్రికెటర్స్ మాత్రం 90% వాళ్ళకి ఆడాలనే ఉంది, భారత్లో ఆడాలి. ఎందుకంటే వాళ్ళు క్రికెటర్స్, వాళ్ళకి ఎందుకు రాజకీయాలు? మళ్ళీ మనం కూడా రాజకీయాలు చేసాం. ఎప్పుడు పహల్గామ్ దాడి జరిగిందని మనం ఆ ట్రోఫీ ఆడమని చెప్పాం. 2025 ట్రోఫీ ఏదైతే ఉందో పాకిస్తాన్, ఆ ట్రోఫీని ఆడమని చెప్తే అది కూడా అక్కడ ఆడమని చెప్పాం. పాకిస్తాన్లో ఆడమని చెప్తే వాళ్ళు హైబ్రిడ్ పద్ధతిలో దుబాయ్లో పెట్టారు. ఎందుకు ఇక్కడ పహల్గామ్ దాడి జరిగింది. నిజం చెప్పాలంటే మనము రాజకీయాలు చేస్తే నిజంగా ఆడనివ్వకూడదు. పాకిస్తాన్తో మేము ఆడమని చెప్పారు. కానీ ఎందుకు ఆడామంటే సరే క్రీడారంగం అనేది క్రీడారంగమే, రాజకీయం రాజకీయమే, కానీ పాకిస్తాన్లో ఆడం. ఎందుకు? పహల్గామ్ దాడి జరిగింది కాబట్టి దానికి నిరసనగా. కానీ బంగ్లాదేశ్ వాళ్ళు మనతో ఎందుకు ఆడమంటున్నారో అర్థం కాలేదు. సరే ముజిఫర్ రెహమాన్ని తీసేసాం కాబట్టి ఆడమని చెప్పారు. కానీ వాస్తవం ఏంటి, బంగ్లాదేశ్లో హిందువులు చంపేస్తున్నారనే నిరసనతో మనము ముజిఫర్ రెహమాన్ని తీసేసాం. అయినా సరే వాళ్ళు దానికి అనుగుణంగా మేము ఆడమని చెప్పారు. సరే దానికి నిరసనగా ఆడమని చెప్పారు, ఓకే అయిపోయింది. శ్రీలంకలో పెట్టమన్నారు, నెల రోజుల ముందు అయ్యే పని కాదు ఇది, ఇప్పుడు ఇప్పుడు పెట్టలేమని చెప్పేస్తే వాళ్ళు ఇప్పుడు ఆడమని చెప్పేశారు. వాళ్ళ ఈగో ఏదైతే ఉందో సరే అది సాటిస్ఫాక్షన్ అయింది. ఇప్పుడు మళ్ళీ అండర్-19 టీం ఏదైతే ఉందో అండర్-19 టీం వచ్చేసి ఇప్పుడు ప్రపంచ కప్ నుంచి నిష్క్రమించేసింది. నిన్న జింబాబ్వేలో జరిగినటువంటి మ్యాచ్లో, అదే జింబాబ్వేలో ఇంగ్లాండ్తో జరిగింది. ఇంగ్లాండ్తో ఏమొచ్చేసి కేవలం వీళ్ళు బ్యాటింగ్ చేసి 136 పరుగులకే ఆల్అవుట్ అయిపోయారు. దాంతో ఇంగ్లాండ్ ఏం చేసింది, 24 ఓవర్ల ఒక్క బాల్కే మొత్తం మ్యాచ్ని ఫినిష్ చేసేసింది. ఇక్కడ కూడా రిఫాతు అలాగే అబ్దుల్ వాళ్ళు మాత్రమే 25 ఒకరు 31 ఒకరు చేశారు. అంటే హైయెస్ట్ ఎంత అంటే 31, అర్ధ సెంచరీ కూడా ఎవరు చేయలేరు. ఆ విధంగా వీళ్ళేమొచ్చేసి అంత ఘోరంగా ఓడిపోయి ఇప్పుడు ఇంటికి వచ్చేస్తున్నారు. ఇది సరే అనుకుంటే మళ్ళీ ఇప్పుడు నజ్ముల్ ఉన్నాడు కదా, ఆ నజ్ముల్ అదే ఫైనాన్షియల్ కమిటీలో సభ్యుడిగా ఉన్నటువంటి ఆయన ఏదో పదవి చేస్తున్నాడు, చైర్మన్ ఉన్నాడు. అతనేమన్నాడు, ఈ క్రికెటర్స్ అందరూ భారత్కి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు, వీళ్ళు బాగా ఆడకపోతే వీళ్ళని తీసేయండి, అలాగే డబ్బులు వీళ్ళకి ఇవ్వకండి, డబ్బులు వీళ్ళ నుంచే వసూలు చేయండి అని బీసీబీకి చెప్తే క్రికెటర్స్ అందరూ కూడా అతనిపై నిరసనగా మేము బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్ ఆడము, అతన్ని తీయకపోతుంటే సరేలే ప్రీమియర్ లీగ్ ఆగిపోతుందని బీసీబీ ఏం చేసింది, అతన్ని తీసేసినట్లుగా నోటీసులు జారీ చేసింది. షోకాజ్ నోటీసులు చూసిన తర్వాత వీళ్ళు సంతోషించి మళ్ళీ ప్రీమియర్ లీగ్ ఆడారు. ఇప్పుడు మళ్ళీ ఏంటి, బంగ్లాదేశ్ T20లో ఆడమని చెప్పేసి అంత అయిపోయిన తర్వాత ఈ పంచాయతీ తీరిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నజ్ముల్ ఏమొచ్చేసి బీసీబీ తీసుకుంది. దాంతో ఇప్పుడు క్రికెటర్స్ అందరూ తలలు పట్టుకుంటున్నారు. ఇది అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. బీసీబీకి షాకుల మీద షాకులు, మళ్ళీ బీసీబీ ఏమొచ్చేసి వీళ్ళకి షాకుల మీద షాకులు ఇస్తుంది. బీసీబీకి ఎన్ని దెబ్బలు తగిలాయి ఇప్పుడు? భారత్లో T20 world cup ఆడినందుకు 230 కోట్ల లాస్.
అటువైపు ఏమొచ్చేసి అండర్-19 ఇంటికి వచ్చేసింది, ఇటువైపు ఏమొచ్చేసి ఇక్కడ క్రికెటర్స్ అందరూ కూడా నిరాశతో ఉన్నారు. ఇప్పుడు బీసీబీని ప్రక్షాళన చేయకపోతే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు నాశనం అయిపోతుంది. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఈ T20 world cup అయిపోయిన తర్వాత ఇక్కడ ఐసీసీతో తగువులు ఉన్నాయి. ఈ పంచాయతీ అంతా తీరాలి. ఈ పంచాయతీ తీరకపోతే ఐసీసీ రేపు బంగ్లాదేశ్ని ఏ విధంగా టార్చర్ చూపిస్తుందో తెలియదు. బహుశా దానికి చైర్మన్గా ఇప్పుడు జైషా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఒక పెద్ద తలకాయ నొప్పులు. దానికి తోడు ఇప్పుడు ఇది పాకిస్తాన్తో జతకడుతుంది. పాకిస్తాన్తో జతకడితే ఎలా ఉంటుందో తెలుసుగా, ఇంక అయిపోయింది దాని పని.